సంవత్సరం 12 నెలలు పొడవుకి కూడా నీ సేవ చేసి మా రక్తమంతా కూడా సేవ రూపంలో నీకే దారిపోతాం కదా.
నీకే
ఇంకా మా దగ్గర ఎక్కడ వస్తుందమ్మా రక్తం? అమ్మా సత్తమ్మ తల్లి లోకమాత, నీకు రక్తం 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 అంటే ఆదివారం మంగళవారం రావాలి కానీ అమ్మా సత్తమ్మ తల్లి రాజరాజేశ్వరి అది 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 అదిగో ఇటువంటి నాకు ఇలాగంటే చాలు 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 చాలు. సత్తమ్మ తల్లి, నీకు రక్తం రక్తం అంటే మేము తేలేము కానమ్మా, ఏదో మాకు కలుగున్నా మట్టికి నీకు తెచ్చి పెడతాం కానమ్మా.
అమ్మా అమ్మా
నువ్వు ఆగ్రహం చూపిస్తే మేము ఆగ్రహం ఇద్దరు కుర్రోళ్ళు పని అయిపోరమ్మా. అమ్మా సత్తమ్మ తల్లి లోకమాత, నీకు కడపలతో కలుతుంది పోతుంది కాడిలతో
బేకా రావాలి. గురుగారు.
అమ్మా లోకమాత లోకేశ్వరి రాజరాజేశ్వరి ఈ ఊరి గ్రామ దేవత వైష్ణవి durgamma talli. అమ్మో ఈ ఊరి గ్రామ దేవత అమ్మో ఆఖరి ఎక్కువేరా బాబోయ్.
durgamma తల్లి, అమ్మ జగనమాత, అమ్మ
అమ్మ durgamma తల్లి లోకమాత లోకేశ్వరి అమ్మ లోకమాత అమ్మ లోకమాత వైష్ణవి durgamma talli. ఒరే తమ్ముడు, ఈ ఊరి గ్రామ దేవత ఈవిడి.
అవునరానియా అనియా
ఒరే తమ్ముడు, ఈ ఊరి గ్రామ దేవత జాతరలు చేస్తారా ఇట్రా?
మరి చేస్తారా అనియా? అంటే చేస్తారండి,
చేస్తారమ్మా చెయ్యరా? చేస్తారా?
సంవత్సరాలు చేస్తారండి, 3 సంవత్సరాలు చేస్తారా?
అమ్మ durgamma ఒక సంవత్సరం చేస్తారా?
సంవత్సరం చేస్తారండి.
అమ్మ durgamma talli, durgamma కేకేస్తా రోజు durgamma అడుగుతున్నావు, ఎన్ని సంవత్సరాలు చేస్తాను తెలియదేట్రా?
మరే ఓయ్
అమ్మ durgamma talli, నీకు జాతరలు అంటే నీకు ఆగరగల తీయాసారే గాజులేసి ఆడాలి, నీకు రాముడులు పాడాలి, జతల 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 గట్టి పలకాలమ్మా.
హచ్చలక హచ్చలక హచ్చలక.
అమ్మా లోకమాత లోకేశ్వరి రాజరాజేశ్వరి అమ్మా durgamma talli, ఏంటి నీకు గరగల కావాలా?
చాసాలు కావాలమ్మా.
అమ్మా durgamma talli, నీకు సంవత్సరం సంవత్సరం ఏడాది బడికి కూడా నీకు జాతరలు కావాలా తల్లి?
ఓయ్
అమ్మా ఈ ఊరి గ్రామ ప్రజల్ని చల్లగా చూడాలి గాని వైష్ణవి durgamma talli, నీకు ఈ గ్రామ గ్రామకస్తులందరూ కూడా నీకు పూజ నైవేద్యాలతో durgamma talli అందంగా చేస్తారమ్మా.
అరే ఓయ్
అమ్మా durgamma talli, నీకు ఆకలగల.
జగన్మాత. బాగా.
అమ్మ అమ్మ.